గంగాదేవికి సంబంధించి ఎన్నో కథనాలు మన పురాణాలు వెల్లడిస్తున్నాయి. అందులో భాగంగా గంగాదేవి శివుడి భార్య అని, పర్వతరాజు కుమార్తె అని, అలాగే భీష్ముడి యొక్క తల్లి అని చెప్తున్నాయి. ఇందులో ఏది నిజం?
శైలేంద్రో హిమవన్నామ ధాతూనామకరో భువి తస్య కన్యాద్వయం రామ రూపేణ అప్రతిమం భువి తస్యా గంగాయామభవత్ జ్యేష్ఠా హిమవత్సుతా అని రామాయణంలో వాల్మీకి తెలియజేశాడు. అంటే అర్థము, హిమవంతుడనే రాజుండేవాడు, ఆయనకు ఇద్దరు కుమార్తెలు. ఆ ఇద్దరిలో పెద్దది గంగాదేవి. కనుక గంగాదేవి పర్వతరాజు కుమార్తె అని చెప్పడానికి మనకు రామాయణం ప్రమాణం. ఇక మరి గంగా అన్నపూర్ణ సమేత శివారాధన చేసేటప్పుడు గంగను శివుడి భార్యగా ప్రవచిస్తారు కదా, అదెలా అంటే భగీరథుడు తన పితృదేవతలకు ఉన్నత గతులు అందించాలన్న ఆలోచనతో బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేసి విష్ణు పాదోద్భవ అయిన గంగను పాతాళానికి తీసుకువచ్చేటువంటి నేపథ్యంలో జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని దాన్ని ఆ విష్ణు పాదముల దగ్గర నుంచి తీసుకుని బంధించగలిగినటువంటి శక్తి కేవలం శివుడికే ఉన్నది కనుక ఆయన గంగాధరుడయ్యాడు. ఇలా గంగ శివుని నెత్తిన కూర్చుంది. ఆ పైన భీష్ముడికి తల్లిగా గంగాదేవి ఎలా అవతరించింది అనటానికి ఒక అద్భుతమైన గాథ మహాభారతంలో మనకు కనబడుతుంది. బ్రహ్మలోకంలో ఒకసారి అందరూ సభ తీరి ఉన్న సమయంలో స్వర్గలోకం నుంచి సత్యలోకానికి ఆ సభ కోసం మహాభిషుడనే వ్యక్తి వస్తాడు. అదే సమయానికి ఆ సభకు గంగాదేవి కూడా వస్తుంది. గాలికి ఆ తల్లి పైట కాస్త తొలగటంతో ఆ దృశ్యాన్ని చూసినటువంటి మహాభిషుడికి వికారం కలుగుతుంది. మహాభిషుడిని చూసిన గంగాదేవికి కూడా అదే ఆలోచన కలుగుతుంది. ఇది గమనిస్తాడు బ్రహ్మదేవుడు. అరిషడ్వర్గాలు జయించి స్వర్గానికి వచ్చి ఈ సత్యలోకంలోని సభలో పాల్గొన్నా ఇంకా నీకు మనోవికారం పోలేదు కనుక తిరిగి భూమండలం మీద మానవ జన్మ ఎత్తమంటూ శపిస్తాడు. గంగాదేవిని కూడా అలానే ఆజ్ఞాపిస్తాడు.
ఇది ఇలా ఉంటే అష్టవసువులు భూలోక విహార నిమిత్తం దివి నుంచి భూమికి దిగి వస్తారు. అప్పుడు వారికి వశిష్ఠాశ్రమంలోని గోవు కంటబడుతుంది. ఆ అష్టవసులలో ఆఖరివాడైన ద్యు భార్య గోక్షీరాన్ని సేవిస్తే నిత్య యవ్వనం ఉంటుందన్న విషయాన్ని తెలుసుకొని ఆ గోవుని అపహరించమంటూ భర్తని ప్రేరేపిస్తుంటుంది. ఆ ద్యు తన అన్నల సహాయంతో ఆ గోవును అపహరిస్తాడు. దివ్య దృష్టితో ఆచూకి తెలియకుండా పోయిన తన గోవును ఈ అష్టవసువులే హరించుకుపోయారు అని తెలుసుకున్నటువంటి వశిష్ఠుడు అష్టవసువులుగా దివ్యత్వాన్ని పొందిన ఈ అపహరణ చెయ్యాలన్న ఆలోచన మీలో పోలేదు కనుక మీరు 8 మంది భూమి మీద పుట్టండి అని శపిస్తాడు. విచారగ్రస్తులైన ఈ అష్టవసువులు వెళుతూ ఉంటే భూలోకానికి వస్తున్నటువంటి గంగాదేవి వారికి కంటపడుతుంది. వెంటనే ఈ 8 మంది ఆ గంగాదేవిని ప్రార్థిస్తారు, మేము ఎలాగూ పుట్టాలి భూలోకంలో, పరమ పవిత్రమైన నీ గర్భాన మేము జన్మించి మా జీవితాన్ని చరితార్థం చేసుకుందాం అనుకుంటున్నాం, పుట్టగానే మాకు ముక్తిని ప్రసాదించమంటూ ప్రార్థించారు. గంగాదేవి, నేను శాపవసాన భూలోకానికి వెళ్ళి ఎవరో ఒక మానవోత్తముణ్ణి పెళ్లి చేసుకోవాలి, తప్పదు. మరి నేను పెళ్లి చేసుకున్న వాడి యొక్క వంశం నిలబడాలంటే 8 మందిని నేను గంగార్పణం చేస్తే, వారికి ముక్తి ప్రసాదిస్తే ఆయన వంశం నిలబడదు. కాబట్టి 7గురికి ముక్తి ప్రసాదిస్తాను, ఒక్కడి మటుకు చిరాయుగా అక్కడే జన్మించే విధంగా అతని జీవన విధానం ఉంటుంది అని చెప్పి భూలోకానికి వచ్చి తపస్సు చేసుకుంటున్న ప్రదీపుడి యొక్క కుడి తొడ మీద కూర్చుంటుంది. కనులు తెరిచిన ప్రదీపుడితో తను వివాహం చేసుకో. నువ్వు కూర్చుంది కుడి తొడ, అది కూతురు స్థానం కాబట్టి నా కుమారుడైనటువంటి శంతనుడు నిన్ను వివాహం చేసుకుంటాడని చెప్పి ఆమెను అక్కడి నుంచి పంపించేస్తాడు. అనంతరం ఆ గంగాదేవి శంతనుణ్ణి వివాహం ఆడుతుంది. ఒక నిబంధన పెడుతుంది, నా ఇచ్ఛకు వ్యతిరేకంగా ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో అప్పుడు నిన్ను వదిలేసి నేను వెళ్ళిపోతాను. అలా ఆమె గర్భాన జన్మించిన 7 వసువులు తిరిగి ముక్తిని చెందితే 8వ వాడిగా ద్యు జన్మిస్తాడు.
అతనిని కూడా నీటిపాలు చేస్తున్న గంగాదేవిని వారిస్తాడు శంతనుడు. వెంటనే ఆ పిల్లవాడిని శంతనుడి దగ్గర వదిలేసి గంగాదేవి నిష్క్రమిస్తుంది. ఆ పిల్లవాడే దేవవ్రతుడు అన్న నామకరణంతో తన తండ్రి వివాహం కోసం జీవితాంతం తాను బ్రహ్మచారిగా ఉంటాను అని భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడిగా అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. అలా గంగాదేవి పర్వతరాజ పుత్రిక, భీష్ముడి తల్లి, గంగాధరుడిగా శివుడు అభివర్ణించటానికి కారణమైనటువంటి పరమ పవిత్రమైన మాతృమూర్తి.